ఒక కవి రచయిత అయితే, ఆ రచయితే దర్శకుడైతే, ఆ దర్శకుడే తాత్వికుడైతే, ఆ తాత్వికుడే నటుడైతే ఆ బహుముఖ ప్రజ్ఞ పేరు తనికెళ్ల దశభరణి. తెలుగు సినిమాకి తన సిరామార్కుతో అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిన తోటరాముడు తనికెళ్ల. రాళ్లపల్లి ఇచ్చిన ప్రోత్సాహంతో ముగింపులేని కథా నాటికలో వేసిన మొదటి పాత్ర ద్వారా తెచ్చుకున్న గుర్తింపు భరణి సినీరంగ ప్రవేశానికి కంచు కవచంగా మారింది. అంతే, ఆ రోజు నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఆడు మగాడ్రా బుజ్జి అనిపించుకున్నాడు తనికెళ్ల దశభరణి స్వయం ప్రతిభతో. భరణి కలం పట్టి మాటల మంత్రాలు సృష్టించగలడు, వేషం కట్టి సెహబాష్ అని మెప్పించగలడు. రెండు పాత్రలతో నాటిక రాసిన రచయిత, రెండే పాత్రలతో రెండు చిత్రాలు సిరా, మిథునం తీసిన రెండో దర్శకుడు బహుశా తెలుగులో మరొకరు లేరేమో. తెలుగు సినిమా నడవడిని మార్చిన శివ చిత్రంలో భరణి వ్రాసిన సంభాషణలకు విశేష ప్రేక్షకాదరణతో పాటు నంది పురస్కారం కూడా దక్కింది. శక్తివంతమైన సంభాషణా చాతుర్యం, భావనా పటిమతో అలరించే రచనా శైలి భరణి స్వంతం. పాత్రలో ఔచిత్యవంతంగా ఒదిగిపోవడంలోనూ, పాత్ర స్వభావానుగుణంగా వ్యంగ్యాన్ని, ఆవేశాన్ని, ఆర్ద్రతను, కర్కశత్వాన్ని గొంతులోనూ నటనలోనూ చూపించగల సమర్థుడు భరణి. శివలో నానాజీ, మనీలో మాణిక్యం, కనకమహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్లో దొరబాబు, సముద్రంలో చేపల కృష్ణ, మాతృదేవోభవాలో అప్పారావు, అతడులో నాయుడు వంటి వైవిధ్యభరితమైన పాత్రలు భరణి ప్రతిభకు కొన్ని మెచ్చుతునకలు. ఉపాధ్యాయుడిగా, తండ్రిగా, ప్రతినాయకుడిగా, హాస్య నటుడిగా, కామెడీ విలన్గా భరణి అనేక సినిమాల్లో చూపించిన బహుముఖీయమైన ప్రజ్ఞ ఎంతైనా అభినందనీయం. తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లో కూడా నటించి మెప్పించిన భరణి గుండమ్మగారి మనవడు చిత్రం కోసం ఒక ప్యారడీ పాట రాసి తానే పాడి ఆ పాటకు నటించారు కూడా. శ్రీ దివాకర్ల వెంకటావధాని, శ్రీ విశ్వనాథ సత్యనారాయణ వంటి సాహితీ ప్రముఖుల కవిత్వ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న తనికెళ్ల ఇరవై మూడేళ్ల చిన్న వయస్సులోనే గోగ్రహణం నాటికకు సాహిత్య అకాడమీ పురస్కారాన్ని పొందగలగడం ఆయన విశేష కృషికి నిదర్శనం. భరణి రచించిన ప్యాస తెలుగు రూపాయల పుస్తకం బ్రిటిష్ పార్లమెంటులో ఆవిష్కరణ కావడం తెలుగు కవిలోకానికి దక్కిన అరుదైన గౌరవం.
భరణి తన కలం నుంచి వైవిధ్యాన్ని అలవోకగా ఆవిష్కరించగలడు. ప్యాసాలో అలతి అలతి తెలుగు పదాలతో ప్రేమదాహానికున్న రుచిని చూపించగలడు. నువ్వు జీవించాలంటే ప్రేమలో పడి చావు అని శాసించనూగలడు. చివరకు మిగిలే బూడిదనే ఐశ్వర్యంగా భావిస్తూ ఆ విభూదినే శివనామాలుగా ధరించి తనతో సహా అందరిలోనూ శివుణ్ణి చూస్తూ నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు అనగలడు. అచ్చమైన తెలుగు పదాలతో ముచ్చటగా కుట్టిన పరికిణీలో కన్నీటి బిందువు మించిన కావ్యం నాకు కనబళ్లేదు అనగలిగిన భావుకుడు భరణి. ఒంటరితనాన్ని జయించడానికి ఒక ముసలి జంట అంతరంగాల్లో పడే ఆవేదనను, దంపతులు ఒకరిపై ఒకరు చూపించుకునే అవ్యాజమైన ప్రేమాభిమానాల్ని అమ్మా నాన్నల ప్రేమ కథగా మలిచి రెండే పాత్రలతో రెండు గంటల మిథునం సినిమా తీసి అన్ని తరాల ప్రేక్షకులను ఆలోచింపచేసిన సాహసి భరణి. మిథునం చిత్ర సంభాషణ రచయితగా భరణి అభిరుచి కలిగిన ప్రేక్షకుల మనస్సుల్లో అపురూపమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. మనిషిగా పుట్టడం తేలికేనయ్యా, మనిషిలా బతకటమే కష్టం. కలలు కన్న దేశానికెళ్ళాక కన్నదేశం కల్లోకొస్తుందమ్మా. విషయం వస్తువులో కాదే, నీ చేతిలో ఉంది. దాంపత్యము దప్పళము బాగా మరిగితేనే రుచి. ఊరగా ఊరగా ఊరగాయ, కోరగా కోరగా కొబ్బరికాయ. ఇలాంటి సంభాషణలు అద్భుత అంతే. తెలుగు భాషాభిమానులను, సాహితీ పిపాసులను, అన్ని తరాల సినీ ప్రేక్షకులను తన రచనలతో, అభినయంతో, అసమాన దర్శకత్వ ప్రతిభతో అలరిస్తున్న సార్థక నామధేయుడైన నక్షత్ర దర్శకుడు తనికెళ్ల భరణి మరిన్ని వసంతాలు తెలుగు సినీ కళామతల్లి సేవలో తరించాలని మీ అందరితో పాటు నేను కూడా మనస్ఫూర్తిగా అభిలషిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.